నేను నా హెయిర్కి యూజ్ చేసే ఆయిల్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ ఆయిల్ వచ్చేసి డాండ్రఫ్కి, హెయిర్ ఫాల్కి అండ్ హెయిర్ గ్రోత్కి చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. 1 మంత్ వాడి చూడండి, రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. కావాల్సినవి అయితే మందారం ఆకులు, అలోవెరా, కలోంజీ సీడ్స్, కరివేపాకు, తులసి ఆకులు, మెంతులు, ఫ్లాక్స్ సీడ్స్ అండ్ ఆనియన్స్, తర్వాత 1 లీటర్ కోకోనట్ ఆయిల్. అవన్నీ అయితే నేను ఒక కడాయిలో వేసుకొని అవన్నీ వేసి ఒక 15 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో మరిగించుకుంటున్నాను అనమాట. ఈ జ్యూస్ మొత్తం అంతా ఆయిల్లోకి వెళ్ళాలన్నమాట. తర్వాత అయితే ఆఫ్ చేసి జల్లెడ పట్టిన తర్వాత దాంట్లో క్యాస్టర్డ్ ఆయిల్ మాత్రం అసలు స్కిప్ చేయకండి. దానివల్ల అయితే హెయిర్ గ్రోత్ చాలా ఉంటుందన్నమాట. నా దగ్గర అది లేదు, నేను తర్వాత కలుపుకుంటాను తీసుకొచ్చి. అయితే మాత్రం మీకు చూపించడం కోసం నేను అప్లై చేసి చూపిస్తున్నాను. మనం ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేస్తామనగా ఈరోజు నైటే అప్లై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. 1 మంత్లో మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. హెయిర్ గ్రోత్ మాత్రం చాలా బాగుంటుంది. Thank you for watching. నా వీడియో నచ్చినట్టయితే follow my ID. Thank you.